Welcome to T nine news, welcome to morning news. నేను మీ విష్ణు. మిగిల్చింది అప్పుల కుప్ప, మిగిల్చింది అప్పుల కుప్ప. జగన్ సర్కారు అస్తవ్యస్త నిర్ణయాలతో ఆర్థిక విద్ ఆర్థిక విధ్వంసం. అప్పుల చెల్లింపుల భారం పది పాయింట్ ఎనభై ఆరు లక్షలు కోట్లు, అంటే పది పాయింట్ ఎనభై ఆరు అంటే దాదాపు పదకొండు లక్షల కోట్లకు చేరిక, దాదాపుగా పదకొండు లక్షల కోట్లకు చేరిక. ఇంకా వెలుకు తీస్తే తీస్తూనే ఉన్న కూటమి ప్రభుత్వం. పెండింగ్ చెల్లింపులు భారమే రెండు పాయింట్ ఆరు లక్షల కోట్లు అని చెప్పేసి ఇంకా ఏపీ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం ఇప్పుడు చేస్తున్న తీరు ఒక లెక్క ఉన్నా కానీ వాస్తవానికి ఇప్పుడు కూడా కొంత అప్పు అయింది. దాంతోపాటు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మాత్రం భారం, అప్పుల భారం మాత్రం బీభత్సంగా పడ్డది. ఇప్పుడు ఇక్కడ అప్పుల చిట్టా ఒక ఒక రకంగా ఇచ్చిర్రు చూడండి. మొత్తం కలిస్తే పది లక్షల అంటే ఇప్పుడు పది పాయింట్ పదకొండు లక్షల కోట్లు, దాదాపు పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు చూడండి. పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు అంటే దాదాపు పదకొండు లక్షల కోట్లు. దీనితో పాటు ఇక్కడ బకాయిలు, పెండింగ్ బకాయిల్లో వివిధ పథకాల్లో గుత్తేదారులకు ఇవ్వాల్సింది ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు, ఉద్యోగాల బకాయిలకు ఇరవై ఒక వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు, పర్ఫర పౌర సరఫరాల రాయితీ బకాయిలు ముప్పై ఆరు వేల కోట్లు, విద్యుత్ సబ్సిడీ పెండింగ్లు ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు, సికింగ్ నిధి బకాయిలు ఒక వెయ్యి నూట తొంభై ఆరు కోట్లు కలిసి ఉన్నాయి. ఒక విధంగా ఇవే కాకుండా ఉద్యోగాల బకాయిలు ఎంత, అసలు పెండింగ్ బిల్లులు చాలా ఉండింటాయి ఇందులో. మొత్తం బకాయిలన్నీ కలిపితే ఇంకా లెక్క చాలా పెద్దగా పోతుంది. అంటే దాదాపు ఇప్పటి వరకు అయితే మొత్తం ఒక్కొక్క శాఖల ఆల్రెడీ వెలికి తీస్తూనే ఉన్నారు. వెలికి తీస్తే మొత్తం వచ్చింది దాదాపు పదకొండు లక్షల కోట్లు సింపుల్గా చెప్పాలన్నా. మళ్ళీ ఈ పెండింగ్ బిల్లులన్నీ అట్లే ఉన్నాయి, బకాయిలన్నీ అట్లే ఉన్నాయి. సో ఏం జరుగుతుంది ఇక్కడ? ఇవన్నీ కట్టాలంటే ఎంత రుణం, ఇప్పుడు ప్రజల మీద ఎంత భారం పడబోతుంది, ఎవరు చూడాలి ఇవన్నీ? ఈ కూటమి, ఎన్డీఏ ప్రభుత్వం ఏం చేయబోతుంది? మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా ప్రమాదంలో ఉన్నారు. ఎంత పెద్ద ప్రమాదం అంటే అంత పెద్ద ప్రమాదంలో ఉన్నారు. ఆ ప్రమాదం ఎలాంటి ప్రమాదం అంటే, ఇప్పుడు కిలో బియ్యం తెచ్చుకోవాలంటే కూరగాయలు తెచ్చుకోవాలనో లేదో అదే కిలో బియ్యం పెట్టుకొని తిని పండుకునేటట్లు అయిపోతుంది ఆడ పరిస్థితి. ఒక పూట తిండి రెండు పూట తిండిలు అయితే మరి అంతగానో ఉంది భారం. మరి ఒక్కొక్కటి నిత్యావసరాలు అన్నీ రేట్లు పెరిగిపోతాయి ఒక్కొక్కటి. లేకపోతే ఈ డబ్బులన్నీ ఎలా వస్తాయి మరి పదకొండు లక్షల కోట్ల అప్పు? దాంతోపాటు ప్రత్యేక హోదా లేకపోయా, రాజధాని లేకపోయా, మళ్ళీ వాటి ఘటనకి మళ్ళీ నిధులు కావాలి.
సార్ చూడండి, మళ్ళీ నియోజకవర్గాల డెవలప్మెంట్ లేదు, అక్కడ నిరుద్యోగులు లేరు, అక్కడ నిరుద్యోగులు ఉన్నారు, మొత్తానికి దాదాపు అక్కడ కంపెనీలు లేవు, ఉపాధి లేదు. ఎంత పెను ప్రమాదంలో ఉన్నారంటే అంత ఇబ్బందులు, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. దాంతోపాటు ఈ అప్పుల కుప్ప ఇంత మోసే మోపే వరకల్లా ఎక్కడ కట్టాలి, ఏం కట్టాలి, ఏం కథ. మొత్తానికి ఎన్డీఏ ప్రభుత్వానికి ఎన్డీఏ, టీడీపీ, జనసేన, ఈ యొక్క బీజేపీ కలిసి నడిచి ఈ యొక్క అప్పుల కుప్పను తీసేస్తూ నడిపియాలి. లేకపోతే మాత్రం ఆ విధంగా మొత్తం ఎట్లా ఉందో మీరే ఆలోచన చేయండి. ప్రజలు ఎక్కడ పోతున్నారు, ప్రజలకు ఏమవుతుంది, ఇది ఒకసారి మనమే ఆలోచన చేసుకోవాలి. ఇంతగానో అప్పు ఎలా కట్టాలి ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం, ఏపీ ప్రజలు మొత్తం చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఇక్కడ ఈ యొక్క విధ్వంసాలు చేసి చూపించిన ఈ ప్రభుత్వాలకు ఏం చెప్తారు, ఏం కథ? మరి ఈ ప్రభుత్వం అన్న ఇప్పుడు మళ్ళా సంక్షేమ పరిధిలో వెళ్తాను అని చెప్పేసి మళ్ళీ మాట్లాడుతున్నారు. సంక్షేమ పరిధిలో కాదబ్బా, ఈ అభివృద్ధి దిశగా వెళ్ళాలి. ఎందుకంటే ఉపాధి ఉందంటే ఆటోమేటిక్గా అన్నీ అయిపోతాయి. వాళ్ళు సంపాదించి పెడితేనే ఇక్కడ ట్యాక్స్ల రూపంలో మన గవర్నమెంట్ గవర్నమెంట్కి వస్తాయి కదా. మరి గవర్నమెంట్కి రాకుండా ఈ బకాయిలు, ఈ యొక్క బిల్లులు, ఈ యొక్క అప్పులు ఎలా కట్టాలి? ఇన్ని లక్షల కోట్లు, వాయబా పదకొండు లక్షల కోట్లు మొత్తం బకాయిలు మొత్తం బయటికి తీస్తే ఇంకెన్ని అవుతాయో తొవ్వే కొద్దీ వెళ్తూనే ఉన్నాయంట పరిస్థితి. చూడండి, ఇంకా వెలికి తీస్తూనే ఉన్న కూటమి ప్రభుత్వం ఎంత దొరికితే అంత అట్లా ఉంది పరిస్థితి చూడండి. మొత్తానికి మాత్రం పెను ప్రమాదం, అప్పుల కుప్ప పదకొండు లక్షల కోట్లు ఇప్పుడే బయటకు వచ్చిందంటే ఇంకా మొత్తం బకాయిలు కలిపితే ఎన్ని అవుతాయో కూడా ఆలోచన చేయాలి.